మీరు రావడం ఫస్ట్ టైం. సో సార్ వాళ్ళు ఆర్సీబీ తీసుకున్నారు, అంటే రాగి బార్లీ కటోరా చెప్పా కదా. సో ఎలా ఉంది సార్? వర్తబులా? అంటే సైజు క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ తక్కువ ఇచ్చారా?
ఇంకా తక్కువ ఇచ్చారు.
రేటా?
ప్రైస్ విషయంలో ఇంకా చాలా తక్కువ ఇచ్చారు.
తక్కువ ఇచ్చారు. ఓకే. సో చాలా దూరం నుంచి వస్తున్నారండి. పొద్దు నుంచి ఆల్రెడీ ఇది కూడా చలిలో, మళ్ళీ చలిలో కూడా మ్యాక్సిమం చాలా మంది ఫ్యామిలీతో వస్తున్నారు. అన్ని వీడియోలు తీయట్లేదండి, ఎందుకంటే కొంతమందికి ఇష్టం లేదు, కొంతమంది ఇష్టం ఉండి తీపించుకుంటున్నారు. సో దానివల్ల నేను అందరినీ వీడియో తీయట్లేదు. సో మనకి సహకరించే వాళ్ళతోనే వీడియో తీస్తున్నాను. సరే ఉంటా మరి, రండి. ఇలా కస్టమరు నేను కూలింగ్ తగ్గించడం కోసం జస్ట్ ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తా అని చెప్పి ఒక పావు గంట వస్తా అన్నారు. ఇలాగా మామూలు నీళ్ళల్లో వేశాను. ఆల్రెడీ కూలింగ్ తగ్గిపోయిందండి కరెక్ట్ పావు గంట. సో మీరు కూడా చలికాలం కాబట్టి మనం తాగాలని కోరుకుంటుంది, పిల్లలకి తాపించాలని కోరుకుంటుంది. ఏం లేదండి, శుభ్రంగా దాంట్లో వేసేసి మొత్తం కంప్లీట్. కూలింగ్ లేకపోయినా ఓకేనా? బాగానే ఉన్నాయా? మొత్తానికి రిజల్ట్ సక్సెస్.